అందరికీ జై శ్రీరామ్. నేను మీ శ్రవణ్, Malkajgiri కార్పొరేటర్. మిత్రులారా, క్వశ్చన్ పేపర్ లీక్ అయింది. క్వశ్చన్ పేపర్ ఎక్కడ లీక్ అయింది? ఏదైనా యూనివర్సిటీలోనో కాలేజ్లోనో లీక్ అయింది అనుకుంటున్నారా? కాదు కాదు కాదు. GHMC ప్రధాన కార్యాలయంలో బల్దియా సమావేశం జరుగుతుంది. కౌన్సిల్ సమావేశం అని పిలుస్తారు. ఈ సమావేశంలో ఒక ప్రతి కార్పొరేటర్ల నుండి కూడా 3 ప్రశ్నలు తీసుకొని, అంటే మ్యాక్సిమం 150 × 3 450 క్వశ్చన్లు వస్తే దానిలోంచి కొన్ని క్వశ్చన్స్ చేసి తీసుకొని మేయర్ గారు అంటే కామన్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా ఒక దగ్గర ఎన్కాప్సులేట్ చేసి వాటిపైన చర్చ జరపాల్సిన బాధ్యత మేయర్ గారి పైన ఉంటుంది. కానీ మిత్రులారా, ఈ క్వశ్చన్ పేపర్ ఎట్లుంటుంది? మేయర్ కార్యాలయంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకు లేదా మేయర్ గారికో వారికి సంబంధించినటువంటి సో వ్యక్తులకు particular department, for example sports డిపార్ట్మెంట్కి సంబంధించి ముడుపులు అందలేదు అనుకుందాం. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది కార్పొరేటర్ల లెటర్ ప్యాడ్లు వాళ్ళ దగ్గర ఆఫీస్లోనే రెడీగా పెట్టుకొని దానిపైన ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన క్వశ్చన్ వీళ్ళే రాసి వీళ్ళే అక్కడ క్వశ్చన్ పెట్టి ఆ క్వశ్చన్ని మేయర్ గారితో వీళ్ళే పికప్ చేయించి ఆ సదరు అధికారిని టార్గెట్ చేసి ఆ అధికారిని గుప్పెట్లో పెట్టుకొని తద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. అంటే ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పినా మీకు, అది it applies to any department. ఈ విధంగా ప్రజా సమస్యలపైన చర్చ జరపాల్సిన కౌన్సిల్ సమావేశంలో కేవలము వీళ్ళ డబ్బు సంపాదన కోసము ఏ విధంగా దీన్ని వాడుకోవచ్చు అనేటువంటి ప్రయత్నం మీరు ప్రతిసారి చేస్తూ ఉన్నారు. మీరు చూస్తుంటే వీళ్ళ దగ్గర ఒక corporator, for example CN Reddy అని ఒక కార్పొరేటర్ ఉంటారు. ఆయన టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు. టీఆర్ఎస్ పార్టీ నుండి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. మేయర్ గారి లాగే పార్టీ మారిండు. కాబట్టి ఆయన క్వశ్చన్ ప్రతిసారి కౌన్సిల్ సమావేశంలో పికప్ అవుతుంది. ప్రతిసారి ఆయనకు అవకాశం ఇస్తారు మాట్లాడడానికి, ప్రతిసారి ఆయనకి స్టాండింగ్ కమిటీలో అవకాశం ఇస్తారు. ఇది మరి అంటే వేరే మా ఫ్లోర్ లీడర్ గారు బీసీ పేదవాళ్ళు, లేదా నిజంగా సబ్జెక్టు మాట్లాడాలనుకున్నారు, ప్రజా సమస్యలపైన పోరాటం చేయాలనుకున్నవారు. మేము ప్రతిసారి కూడా కౌన్సిల్ సమావేశంలో ఏదో ఒక సమస్యని, ఒక అప్పుడున్నటువంటి హాటెస్ట్ సమస్య ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి తద్వారా పరిష్కారం చేస్తారని ఒక ఆలోచనతోటి ఆ పోరాటం చేస్తూ ఉంటాము. కానీ ప్రతిసారి సమస్యలపైన పోరాటం చేసే వారికి అవకాశం ఇవ్వరు, పేదవారికి ఇతర వర్గాలకు అవకాశం ఇవ్వరు. ఒక సామాజిక వర్గానికి లేక వారి ధనిక జాతికి చెందినటువంటి కొంతమందిని మాత్రమే అక్కడ పెట్టుకొని వారికే పదే పదే అవకాశాలు ఇస్తూ వారితోనే వారు కావాలనుకున్న అధికారులను టార్గెట్ చేస్తూ మరి కౌన్సిల్ సమావేశాలను సైతం డబ్బు సంపాదనకి వినియోగిస్తున్నటువంటి ఇటువంటి పరిపాలన యంత్రాంగం ఉన్నంత వరకు భాగ్యనగర ప్రజల భవితవ్యం మారునా? కాబట్టి ఈ క్వశ్చన్ పేపర్ లీకేజ్ అంటే రేపు జరగనున్న కౌన్సిల్ సమావేశంలో క్వశ్చన్లు ఎవరు చెప్పవు. సభ్యులు ఇచ్చినటువంటి అన్ని ప్రశ్నల్లో ఏ ఏ ప్రశ్నలను పికప్ చేస్తున్నారు అనేది మేయర్ గారు ఏ ప్రాతిపదికగా చేస్తారో తెలియదు. కానీ ఆ క్వశ్చన్ పేపర్ ఆల్రెడీ ఎప్పుడో లీక్ అయిపోయింది. సదరు వర్గానికి, వారి వర్గానికి ఆల్రెడీ లీక్ అయిపోయింది. దానిపైన వాళ్ళు చర్చలు కూడా జరిపారు. ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరు ఏం మాట్లాడాలి, సభలో ఏ అధికారిని టార్గెట్ చేయాలి, ఎవరి నోర్లు నొక్కాలి, ఏ విధంగా సమస్యలు పరిష్కారానికి రాకుండా మనం ప్రయత్నం చేయాలి, ఎవరిని టార్గెట్ చేస్తే నాలుగు డబ్బులు రాలుతాయి, ఇటువంటి ఆలోచన పూర్తి స్థాయిలో వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి భాగ్యనగర వాసులారా, ప్రజలారా, మీ అందరికీ కూడా, భాగ్యనగర వాసులందరూ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే గుణపాఠం చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భాగ్యనగర ప్రజల జీవితాలు బాగుపడాలంటే, భాగ్యనగరం నిజంగా భాగ్యనగరంగా మారాలంటే, అభాగ్యనగరంగా మారకూడదంటే ఇవి మీరు దృష్టిలో పెట్టుకొని తగిన గుణపాఠం నేర్పించాలని విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి జై.